కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం గిడజం గ్రామంలో ఈ రోజు మళ్లీ జగనే ఎందుకు కావాలి కార్యక్రమంలో రౌతులపూడి మండలం వైయస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జిగిరెడ్డి శ్రీను గారు, గిడజం గ్రామ వైయస్ఆర్సీపీ నాయకులు సుంకర రామచంద్రరావు, గిడజం గ్రామ ఉప సర్పంచ్ సుంకర గంగారాం తదితరులు పాల్గొన్నారు. పార్టీ మండల అధ్యక్షులు మాట్లాడుతూ జగనే మళ్లీ ఎందుకు కావాలి అంటే ప్రజలకు చేసిన నవరత్నాల గురించి వివరించారు. గిడజం గ్రామానికి ప్రభుత్వం ఖర్చు చేసిన మొత్తం 19,85,21,344 రూపాయల ఖర్చుని గుర్తు చేశారు. కార్యక్రమం అనంతరం జెండా ఆవిష్కరించారు. అనంతరం కార్యకర్తలు మరియు గ్రామ నాయకులతో గ్రామంలో జగనే మళ్లీ ఎందుకు కావాలి కార్యక్రమం ఉద్దేశించి ప్రజలకు తెలియజేసేందుకు గ్రామంలో పర్యటించారు.
సో ఇక్కడ నగదు అలాగే వస్తు రూపేణ మొత్తంగా మన గిడజం గ్రామంలో ఈ 4.5 సంవత్సరాల్లో మొత్తం మనకు చేకూరిన లబ్ధి 17,82,36,000. అంటే ఈ ఆర్బీకే కానీ, లేకపోతే అక్కడ పిఎస్సి కానీ, లేకపోతే ఇక్కడ సచివాలయ బిల్డింగ్లు కానీ, అలాగే రోడ్లు, ఇతర అభివృద్ధి పనులు. సో నాడు నేడు ద్వారా మన పాఠశాలలో 61,50,735 రూపాయలు లబ్ధి చేకూరడం జరిగింది. గడప గడప మన ప్రభుత్వం ద్వారా మీకు వేసిన సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఈ రకంగా 20 లక్షల రూపాయలు లబ్ధి చేకూరిందండి. గ్రామ సచివాలయాలు మనం కడుతున్న బిల్డింగ్ మీకు కళ్ళ ముందు కనిపిస్తున్నాయండి. 88,34,000 రూపాయలు లబ్ధి. అలాగే రోడ్లు కానీ 10 లక్షలు, ఇతర అభివృద్ధి పనుల ద్వారా 23 లక్షలు. అంటే మొత్తంగా మన గ్రామానికి పరోక్షంగా లబ్ధి చేకూరడం జరిగిందండి. సో నాకు ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా
ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన మండల వైయస్ఆర్సీపీ చైర్మన్ గారు జిగరాలు కాకుండా అనేక పథకాలను ప్రవేశపెట్టి పేదల పాలిట మహానుభావుడిగా పేరు పొందారు. కాబట్టి మనం మళ్ళా జగనే ఎందుకు కావాలనేటువంటి
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మండల పార్టీ అధ్యక్షులు జిగిరెడ్డి శ్రీని గారికి, అలాగే ఈ వేదికను అలంకరించిన వైస్ సర్పంచ్ గారు శంకర గంగారావు గారికి, అలాగే స్కూల్ చైర్మన్ తోటపల్లి సత్యనారాయణ గారికి, సచివాలయం కన్వీనర్ తిరుమలరెడ్డి సతీష్ గారికి,
మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మళ్ళీ ఈ వారంటీ వ్యవస్థ కానీ ఈ అందరూ ఈ పథకాలన్నీ కూడా పేద పేదలు అందరూ కూడా మళ్ళీ అందరూ క్షేమంగా ఉంటారు. ఈ 4.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం పంపించారో సోదా చూడకుండా ప్రతి క్షణం క్షణం ఏం జరుగుతుందని చెప్పేసి భరత్ ప్రసాద్.